ఈ గట్టును కాపాడి ఈ వచ్చిన నీరల్లా రైతులకు అందే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము C P M.
Badvel municipal workers union పట్టణ కమిటీ ఆధ్వర్యంలో స్థానిక పాత మున్సిపల్ కార్యాలయం వద్ద నాలుగు లేబర్ కోడ్ల అమలుకు వ్యతిరేకంగా ఆందోళన నిర్వహించారు. CITU జిల్లా కార్యదర్శి K. Nagendra Babu తెలిపారు. కొత్త లేబర్ కోడ్లు కార్మికుల హక్కులను తగ్గిస్తున్నాయని, చిన్న పరిశ్రమలు ప్రభుత్వ అనుమతి లేకుండా మూసివేయబడుతున్నాయని, గిగ్ వర్కర్లు, ప్రభుత్వ స్కీమ్ వర్కర్లు కార్మికుల నుండి తొలగించబడ్డాయని విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే నాలుగు లేబర్ కోడ్ల అమలు ఉత్తర్వులను ఉపసంహరించుకోవాలని, లేకపోతే కార్మికులు ఏకమై నిరసన మరియు ఉద్యమానికి సిద్ధం అవ్వాల్సి ఉందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు ముడియం చిన్ని, యూనియన్ పట్టణ అధ్యక్షుడు నాగరపు సత్యరాజు, కార్యనిర్వాహక అధ్యక్షుడు దియ్యాల హరి తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక నలభై నాలుగు రకాల చట్టాలని నేడు భారతదేశంలో అధికారంలో పరిపాలన సాగిస్తున్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు కార్పొరేట్ శక్తులకి, పెట్టుబడిదారులకి ఊడిగం చేస్తూ వారికి ఎర్ర తివాచీలు పరిచి ఈరోజు కార్మికుల హక్కుల్ని అన్నింటిని కూడా హరించేదానికి కార్మిక చట్టాలని నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి కార్మికుల్ని బానిసల్లాగా పనిచేపించాలనేటువంటి ప్రయత్నానికి నిన్నటి దినం ఉత్తర్వులు ఇవ్వడాన్ని CITU గా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. తక్షణం కార్మిక కోడ్లని అమలు చేసేదానికి ఇచ్చినటువంటి ఉత్తర్వులని ఉపసంహరించుకోవాలని చెప్పేసి కూడా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లా కాకుండా నిరంకుశంగా మొండిగా నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తే రానున్నటువంటి కాలంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగ కార్మిక సంఘాలన్నీ కూడా ఏకతాటిపైకి వచ్చి దేశవ్యాప్తంగా దీర్ఘకాలిక సమ్మె పోరాటానికి కూడా సంసిద్ధంగా కార్మిక వర్గం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. K. Nagendra Babu, CITU జిల్లా కార్యదర్శి. హక్కులు హరించే నాలుగు లేబర్ కోడ్లను, కార్మికుల హక్కులు హరించే నాలుగు లేబర్ కోడ్లను వెనక్కి తీసుకోవాలి. నిన్నటి దినం ఇచ్చినటువంటి ఉత్తర్వులను, లేబర్ కోడ్ల అమలుకై ఇచ్చిన ఉత్తర్వులను వెనక్కి తీసుకోవాలి. లేబర్ కోడ్ల అమలుకై ఇచ్చిన ఉత్తర్వులను కాపాడాలి, కార్మికుల హక్కులను. భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక